యా ఫలనీర్యా ఫలా పుష్పా బృహస్పతో కామంచ యా ఫలనీర్యా ఫలా పుష్పా బృహస్పతామంచ.
ఎంపీపీ గారు కొట్టు కొబ్బరికాయ గారు.
సార్ చూడండి.
మంగళ ముహూర్తయ ముహూర్తదేవ లగ్నం తారా బలం చంద్ర బలం తదేవ విద్యా బలం
పంతులు కొద్దిగా వెనక జరుగు.
తదేవ
నువ్వు వేసే పంతులు, నువ్వే మా తరఫున నువ్వు వేసేయి.
తదేవ లగ్నం తారా బలం చంద్ర బలం తదేవ లగ్నం తారా బలం చంద్ర బలం తదేవ విద్యా బలం దైవ లక్ష్మీం ప్రదేశ్వరామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః.
నీకంటే ఇక ఇది పబ్లిక్ ఇష్యూ సాల్వ్ కావాలనుకుంటే దాన్ని కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను సందర్భంగా కోరుతాను. ఆ విధంగా ప్రజలకు గెలిచిన తర్వాత వెంటనే ఆర్డబ్ల్యూఎస్సీలు అందరూ పిలిచి ముందుగా రాబోయేది ఎండాకాలం, రాజకీయాలు మాట్లాడతలేం కానీ సెప్టెంబర్లో వర్షాల వల్లే అందరికీ తెలుసు, నీళ్ళ యొక్క ప్రాజెక్టుల యొక్క నీటి యొక్క నిల్వల సంగతి తెలుసు. ఇప్పుడేమో కరువు ఉంది కరువు ఉందంటే కరువుకు మేము 3 నెలల కాంగ్రెస్ రాగానే వర్షాలు ఆపి నీళ్లు కరువు ఉండకుండా కరువు రాకుండా నిన్న కొంతమంది గౌరవ మంత్రులు కరువుకు కారణం కాంగ్రెస్ అంటారు. మేము ఎట్టయితే అందులో సెప్టెంబర్లో వర్షం పడవద్దు, సెప్టెంబర్లో వాళ్ళే అధికారం ఉన్నారు, సెప్టెంబర్ మనం కాదు అధికారం ఉన్నది. సో కరువుకు ఎవరు కారణం కాదు, అది ప్రకృతి, వాళ్ళైనా మేమైనా. కానీ ఇటువంటి పరిస్థితులలో దయచేసి ఆరోపణలు ప్రత్యారోపణలు ఏమి ఎన్నికలు లేవు. కాకుండా నీళ్ల సమస్య ఊర్లలో రావద్దని వాళ్ళు ఎన్ని ప్రతిపాదన చేస్తే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు అన్ని ప్రతిపాదనలు ఇచ్చినా నేను మళ్ళా కలెక్టర్ గారు కూడా చెప్తున్నా, మేడం వాళ్ళు ఏం అడుగుతుంది ఇచ్చినా ఇస్తా, మీరు కూడా ఇస్తారు. కానీ ఒక్క ఊర్లో ఏదైనా బిందె సమస్య వస్తే వాళ్ళని జమీదారు చేయండి. బిందెతోటి ధర్నా జరిగి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వహించేటట్టుగా మేము ముంగంటే నేను చెప్తున్నా. వాళ్ళకి మళ్ళీ కూడా కోరుతా ఉన్నా, ఏం పనినా శాంక్షన్ చేసుకొని నీళ్ళకు సంబంధించి ప్రత్యేకమైన ప్రాజెక్ట్ 2-3 కాన్స్టిట్యూన్సీలు వచ్చినాయి మొత్తం రాష్ట్రంలో. అలా నా దగ్గర కూడా 3.5 కోట్లు ఇవి కాక ప్రత్యేకించి తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు, సి గారికి తెలుసు. దాని ప్రకారంగా ఆ పనులను కూడా తొందరనే అన్ని కంప్లీట్గా చిన్న చిన్న పనులు ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ మరి సిఈ గారు ఇక్కడనే ఉన్నారు. మీ దగ్గర కూడా కొన్ని పాత ఆ మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా రాగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి డ్రింకింగ్ వాటర్ ప్రధాన సమస్య. నేను విద్యార్థి నాయకుడిని కాబట్టి పాఠశాలలలో టాయిలెట్స్ కావచ్చు, కిచెన్స్ కావచ్చు, ఇంకోటి కూడా ఇవ్వాలి. పొద్దున్నే నా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ ఒకటి.